అల్లం అప్పయ్యకు కృతజ్ఞతలు తెలిపారు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ. హర్యానా రాజ్ భవన్, చండీగఢ్, జూలై 20, 2024 నాటి పత్రికా ప్రకటన. తెలంగాణ ఆరోగ్య శాఖ అధికారుల పనితీరుకు ముగ్ధులైన హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ శనివారం ఫోన్లో వారిని అభినందించి ప్రోత్సహించారు. దినపత్రికల ద్వారా డిఎంహెచ్ఓ అల్లం అప్పయ్యకి అంకిత భావంతో కూడిన పనితీరును గవర్నర్ దత్తాత్రేయ తెలుసుకున్నారు. 11 గిరిజన కుటుంబాలకు మందులు, దోమతెరలు, ఇతర నిత్యావసర వస్తువులను పంపిణీ చేసేందుకు ములుగు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి అల్లం అప్పయ్య 16 కిలోమీటర్లు కాలినడకన వాజేడు మండలంలోని మారుమూల గ్రామానికి వెళ్లారు. ఈ విషయాన్ని తెలుసుకుని ఎంతో సంతోషించిన గవర్నర్ బండారు దత్తాత్రేయ డిఎంహెచ్ఓ అల్లం అప్పయ్యతో ఫోన్లో మాట్లాడి ఆయన విధి నిర్వహణను మెచ్చుకొని ఉజ్వల భవిష్యత్తుకు హృదయపూర్వక అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలిపారు. తన అనుభవాన్ని ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ శ్రీ అల్లం అప్పయ్య ఫోన్లో గవర్నర్ గారికి వివరించారు. తన ప్రయాణంలో వేగంగా ప్రవహించే నదిని దాటి కొండలెక్కి రాళ్లను నావిగేట్ చేసి 5 గంటలకు పైగా కాలినడకన 16 కిలోమీటర్లు ప్రయాణించి మారుమూల గ్రామానికి చేరుకున్నట్లు గవర్నర్కు తెలియజేశారు. గుత్తికోయ గిరిజనుల కుటుంబాలకు నిత్యావసర వస్తువులు అందజేయడంతో పాటు మైదాన ప్రాంతాలకు వెళ్లేలా వారిని ప్రోత్సహించేందుకు ఈ కఠోర యాత్రను చేపట్టినట్లు శ్రీ అప్పయ్య గవర్నర్కు వివరించారు. వారి జీవన స్థితిగతులు, రోజువారీ సవాళ్లను అర్థం చేసుకోవడానికి జూలై 16న పెనుగోలు గ్రామంలోని తండాలో రాత్రి అక్కడే గడిపినట్టు తెలిపారు. ఆ కుటుంబాలు అక్కడే ఉండటం ప్రమాదకరమని, వారికి వైద్య సదుపాయాలు కల్పించడం చాలా కష్టమని తాను తెలుసుకున్నట్టు చెప్పారు. ఈ వర్షాకాలంలో ఒక గ్రామం కంటే చిన్న స్థావరమైన తండాలో 39 మంది నివసిస్తున్నారని రిపీట్. ఈ వర్షాకాలంలో ఒక గ్రామం కంటే చిన్న స్థావరమైన తాండాలో 39 మంది నివసిస్తున్నారని, వీరిలో 2 ఏళ్లలోపు పిల్లలతో సహా అక్కడే ఉండేందుకు వారు ఆసక్తిగా ఉన్నారని డిఎంహెచ్ఓ అల్లం అప్పయ్య తెలిపారు.
ఉండండి సార్, ఒక ఫోటో తీస్తా కొద్దిగా. ఒక నిమిషం.
Welcome to MSR news. నేను మీ సంపత్. ప్రస్తుతానికి మనం ములుగు జిల్లా డిఎంహెచ్ఓ కార్యాలయం ఉన్నాం. ప్రతి సంవత్సరం వర్షాలు పడేదంటే చాలు నేనున్నానంటూ ఎన్నో వాగులు వంకలు దాటుతూ ఆ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందిస్తారు మన ములుగు జిల్లా వైద్యాధికారి. మనం చూసుకున్నట్లయితే నిన్న 3 వాగులు 3 గుట్టలు, సుమారుగా 8 కిలోమీటర్లు కాలినడకన నడుచుకుంటూ 16 కిలోమీటర్లు కాలినడక.
8 16 కిలోమీటర్లు. సో మా బాధ్యతగా ఇప్పుడు ప్రభుత్వం మనకు ప్రభుత్వం నుండి మనం డబ్బులు తీసుకుంటున్నాం అంటే అది ప్రజల సొమ్మే కాబట్టి ప్రజలకు సేవ చేయాల్సిన ధర్మం మన పైన ఆధారపడి ఉన్నది కాబట్టి మేము ఆ దిశగానే వెళ్తాం.
Okay, thank you sir. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లయితే జిల్లా వైద్యాధికారి డాక్టర్ అల్లం అప్పయ్య గారు, నా యొక్క బాధ్యత ప్రకారమే నేను విధులు నిర్వహిస్తున్నాను. ఎవరు నాకంటే జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా నేను ఈ వాగులు, ఈ కొండలు ఇవన్నీ నేను నా ఇష్టంగా ఆ ప్రజలకు నేను వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే వాగులు దాటుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి 45 కుటుంబాలకు వైద్య సేవలు అందించడమే జరిగింది. వైద్య సేవలు అందించడమే కాకుండా వారికి నిత్యావసర సరుకులు కూడా నా ఓను డబ్బులతో వారికి అందించడం జరిగిందని చెప్పి మన మధ్యలో వైద్యాధికారి తెలిపారు. అంతే.